కాయలు పడిన దానికే చెప్పింది ఇంకా.
ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి గోధుమ పుల్ల వరుసలో కనిపిస్తున్నటువంటి ఏమైనా పళ్ళలో ఉన్నాయా?
అవే పళ్ళు వేసలేవు ఇంకా.
రెండు కూడా పాల పళ్ళలోనే ఉన్నాయి. మిలిటరీ కాట్ అని చెప్పుకోవచ్చు. కనిపిస్తున్నాయి మీకు. ఏం చెప్తున్నారు కాడి రేటు ఇవి?
1,10,000 చెప్పాను.
1,10,000, 1,10,000, 1,10,000కు చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్న దూడలు సాగినాయనా దూడలు?
సాగే గెల్లలు.
ఎద్దుల బండి, గుంటకులు జబర్దస్త్ పోతాయా?
అన్ని పోతాయి.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
మా కడిమెట్ల.
కడిమెట్ల వాసెస్లో, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. రైతులేనా?
రైతులే.
మీ పేరును?
మా పేరు ఇరేష్.
వీరేషా? మీ నెంబర్ చెప్పండి.
నంబరా? 93.
93.
47.
47.
03.
03.
12.
12.
83.
లాస్ట్ 83. ఎంత రేటు?
1.10.
ఫిక్స్ రేట్ అయితే ఒకటి పైననే మనం మాట్లాడుకోవచ్చు అటు ఇటు.
ఇస్తాం అటు ఇటు.
2,000 అటు ఇటు ఒకటి కానీ. ఫ్రెండ్స్, మరి చూశారు కదా, ఈ దూడలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. మరి ఫిక్స్ రేట్ గురించి చెప్పాడు, లక్షకి అటు ఇటు వస్తే మాట్లాడుకోవచ్చు అంటున్నాడు. మరి ఈ దూడల రేట్ కూడా మీకు ఏ విధంగా అనిపించిందో ఖచ్చితంగా కమెంట్ చేయండి. అలానే కొత్త వాళ్ళు ఎవరు మన ఛానల్ చూస్తున్నట్లయితే కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు అయితే చూడండి. అలానే ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. హోరాహోరీగా బేరాలు కూడా జరుగుతున్నాయి, చూస్తున్నారు కదా. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.
95 చెప్పి.